నమస్తే, నా పేరు ప్రశాంతి. వై న్యూస్కు స్వాగతం. కాకినాడ జిల్లా కోటనందూరు మండల పాస్టర్స్ ఫెలోషిప్ ఆధ్వర్యంలో పాస్టర్ ప్రవీణ్ పగడాల అనుమానాస్పద మృతికి నిరసనగా శాంతి ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మండలంలోని పాస్టర్స్ మరియు సంఘ విశ్వాసులు పాల్గొన్నారు. స్థానిక సింహాద్రి కాలనీ నుంచి పోలీస్ స్టేషన్ వరకు శాంతి ర్యాలీ కొనసాగింది. బస్టాండ్ సెంటర్లో మానవహారం నిర్వహించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతి అనుమానాస్పదంగా ఉందని, దీనిపై రెండు తెలుగు రాష్ట్ర ప్రభుత్వాలు విచారణ జరిపించి నిజానిజాలు క్రైస్తవ లోకానికి తెలియజేయాలని ప్రభుత్వాలను డిమాండ్ చేశారు. క్రైస్తవులపై జరుగుతున్న దాడులను అరికట్టాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో కోటనందూరు మండల pastors fellowship president B Santosh Kumar, secretary Ebenezer, treasurer R Barnabas, స్థానిక సంఘ కాపరులు G Gabriel, P David Livingston, Vankala Prasad, P Madhu, G Yesudas, C B M church committee సభ్యులు, field council secretary N John Victor తదితరులు పాల్గొన్నారు.
మా యొక్క ప్రియులు గొప్ప దైవజనులైనటువంటి ప్రవీణ్ పగడాల గారి మృతి విషయంలో అనేక అనుమానాలతో ఆయన ఎలా చనిపోయారనేది ఇంతవరకు ఎవరికీ తెలియలేదు. పోలీసు వారు, ప్రభుత్వ వారు సహకరించి ప్రవీణ్ పగడాల గారి కుటుంబానికి, క్రైస్తవులందరికీ న్యాయం జరిగించాలని ప్రభుత్వానికి, నాయకులందరికీ ప్రేమతో మేము తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు అనగా నాలుగో తారీఖు నాలుగో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కోటనందూరు మండల పాస్టర్ ఫెలోషిప్ నాయకులందరూ కలిసి, సేవకులందరూ కలిసి, కాకరాపల్లి కోటనందూరులో ఉన్న స్థానిక సంఘ సేవకులందరం కలిసి ఈ శాంతి ర్యాలీ నిర్వహిస్తూ ఉన్నాము. క్రైస్తవులందరూ, క్రైస్తవ సంఘాలన్నీ కూడా ఏకముగా కూడి మరి ప్రవీణ్ పగడాల వారి కుటుంబానికి న్యాయం చేయాలని, క్రైస్తవులందరికీ న్యాయం జరగాలని, క్రైస్తవులకు క్షేమం కలగాలని, క్రైస్తవులకు భద్రత కల్పించాలని, క్రైస్తవ హక్కులను కాపాడవలసిన బాధ్యత ప్రభుత్వం మీద ఉందని మనసారా మేము తెలియజేస్తూ ఉన్నాం. మా విషయంలో నాయకులు, ప్రభుత్వ వారు, స్థానిక నాయకులందరూ కూడా సహకరించాలని, మా యొక్క విశ్వాసానికి మీరందరూ సహకరించి మనమందరం కూడా మనుషులు మన సంగతి జ్ఞాపకం చేసుకొని మనమందరం ఒకరినొకరు సహకరించుకుంటూ ఐక్యత ముందుకు సాగమని కొలు చేస్తూ ఈ మాటలు ఇంతటితో ముగిస్తా ఉన్నాము. దేవుడు మాటలు దీవించిన గాక. ఆమేన్.
అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాం. కోటనందూరు మండల పాస్టర్స్ ఫెలోషిప్ తరపున ఇటీవల అనుమానాస్పద మృతి చెందినటువంటి దైవజనులు, ప్రపంచవ్యాప్తంగా క్రైస్తవులకి ఒక అద్భుతమైన వక్తగా ఉంటూ క్రైస్తవుల పక్షంగా పోరాటం చేస్తున్నటువంటి ఒక గొప్ప దైవజనుడు, ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి వక్త ప్రవీణ్ పగడాల గారి యొక్క మృతి అనుమానాస్పదంగా ఉండటం ఇది క్రైస్తవ లోకాన్ని చాలా దిగ్భ్రాంతి గురి చేసి ఉంది. వారు ఎలాగ మరణించారో ఈ రోజుకి దాదాపు పది రోజులు అవుతుంది.
ఎటువంటి విచారణ లేకపోతే ఎటువంటి న్యాయం కూడా ఇంకా మాకు జరగలేదు. ఈ విషయంలో క్రైస్తవులందరం కూడా ముక్తకంఠంతో నినదీస్తూ ప్రభుత్వాన్ని మేమందరం రిక్వెస్ట్ చేస్తున్నాము, ఆయన ఎలాగ మరణించాడు అనేటువంటి విషయాన్ని మాకు తెలియపరిచి క్రైస్తవులకి గొప్ప రక్షణ కలిగించాలి. మరి ముఖ్యంగా భారతదేశంలో ఇటీవల కాలంలో పాస్టర్ల పైన, మందిరాల పైన భయంకరమైన పరిస్థితులు జరుగుతున్నాయి. ఇవన్నిటిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మేము కూడా భారతదేశంలో పౌరులుగా ఉన్నాం, మాకు కూడా రక్షణ కావాలి, పాస్టర్లకి రక్షణ కావాలి, మందిరాలకి రక్షణ కావాలి, క్రైస్తవులకి రక్షణ కావాలి. ఈ యొక్క ప్రభుత్వం మా పక్షంగా న్యాయం చేసి త్వరలో ప్రత్యేకంగా పాస్టర్ ప్రవీణ్ గారి మృతి పైన ఒక అద్భుతమైన న్యాయం చేసి మమ్మల్ని అందరినీ కూడా మరొక సమానమైన విధానంలో పరిపాలిస్తూ మా అందరికి న్యాయం చేయాలని ప్రత్యేకంగా ఈరోజు కోటనందూరు మండల పాస్టర్స్ ఫెలోషిప్ తరఫున కోరుకుంటూ ఈ విషయాన్ని తెలియజేస్తున్నాం. మాకు న్యాయం చేయాలని మనస్ఫూర్తిగా విన్నవిస్తున్నాం. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక.
మా క్రైస్తవులందరి తరఫున అందరికి కూడా మా యొక్క శుభాలు తెలియజేస్తున్నాము. ఈ ఎండవేళలో మరి ఆడ మగ భేదం లేకుండా మీ అందరం కూడా ఎందుకు రోడ్డెక్కి వీధులను తిరుగుతున్నామంటే, మాలో ఒకడైనటువంటి పాస్టర్ ప్రవీణ్ పగడాల అనబడినటువంటి ఓ మంచి దైవజనుడు, ఆయన ఒక మంచి డిబేటర్ అయ్యుండి క్రైస్తవులందరికీ కూడా తలమానికమైనటువంటి అలాంటి ఆయన మరి దాదాపుగా పది రోజులైంది ఆయన మరణించారు. ఆయన మరణం ఏ విధంగా జరిగింది అనేది రకరకములైనటువంటి మరి విషయాలు బయటకు వస్తుంది. కానీ అసలు ఏ విధంగా ఆయన మరణించారు, యాక్సిడెంట్ వలన, లేకపోతే మరి ఆయన అంతటా ఆయనే మరణించారా, లేకపోతే ఎవరైనా మర్డర్ చేస్తారా ఏంటనేటటువంటి విషయాలు మాకు ఇప్పటి వరకు కూడా బయటకు రాలేదు. దయచేసి గమనించండి. ఆ విషయంలో మరి త్వరగా మరి న్యాయస్థానము అలాగనే అధికారులు ప్రభుత్వము ఈ విషయంలో త్వరగా మాకు ఒక మరి స్పందించి ఒక మంచి మాట తెలియజేయవలసిందిగా మనం చేస్తున్నాము. మరి ముఖ్యంగా పగడాల గారి యొక్క కుటుంబానికి మా సంతాపము మా సానుభూతి తెలియజేస్తున్నాం. ఒక ఆడబిడ్డ అయినటువంటి పగడాల గారి భార్య ఎంత ఏడుస్తూ ఎంత కన్నీరు పెడుతుందో మేము చూస్తున్నాం. అందుకే నాడు ఈ యొక్క మండలాల్లో ఉన్నటువంటి ఆంధ్ర తెలంగాణ రెండు రాష్ట్రాలు ఉన్నటువంటి ఆడబిడ్డలందరూ పైకి వచ్చారు, ఆడబిడ్డలందరూ రోడ్డు ఎక్కారు. ప్రతి కుటుంబానికి కూడా భద్రత కావాలి. వేళ ప్రతి క్రైస్తవ సేవకులకు కూడా భద్రత కావాలని, ప్రతి క్రైస్తవ సంఘాలకు అలాగనే చర్చిలకు కూడా భద్రత కావాలని తెలియజేస్తూ మరి మా క్రైస్తవులందరి తరఫున న్యాయం చేయాలని మీ అందరికి కూడా విన్నవించుకుంటూ ఈ నా మాట.
ఈ సమయంలో ప్రవీణ పగడాల అనే దైవజనుడి యొక్క మృతి విషయములో అందరికీ అనుమానాస్పదకముగా ఇప్పటి వరకు కూడా దేని విషయంలోనూ క్లారిటీ రాలేదు కాబట్టి వారి యొక్క కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియచేస్తూ, క్రైస్తవుల ఐక్యత మేము అందరం కూడా తెలియజేస్తూ, మా మేము ప్రభుత్వాన్ని గౌరవిస్తున్నాం, పోలీసు వారిని మేము గౌరవిస్తున్నాం. వారి దగ్గర నుంచి మాకు సరి అయినటువంటి సమాచారము, సరి అయినటువంటి ఆ యొక్క రిజల్ట్ రాలేదు ఇంకని. కాబట్టి మేమంతా కూడా క్రైస్తవుల ఐక్యత సాడుతూ కోటనందూరు మండల పాస్టర్ అసోసియేషన్ ద్వారా మా యొక్క ఐక్యతను తెలియజేస్తూ, సానుభూతి యొక్క తెలియజేస్తూ మా యొక్క ఈ యొక్క సమయంలో మేమంతా కూడా శాంతి ర్యాలీ నిర్వహిస్తూ మా ఐక్యతను యొక్క చాటిస్తున్నాం. కాబట్టి ప్రభుత్వం వారు, పోలీసు శాఖ వారు కూడా మా అందరికీ న్యాయం జరగాలని. ప్రస్తుతం చాలామంది క్రైస్తవుల మీద దాడులు జరుగుతున్నాయి, చాలా యొక్క దేవాలయాల మీద దాడులు జరుగుతున్నాయి. కాబట్టి ఈ యొక్క మనది భారతీయులు, మనంతా కూడా భారతీయులు, భారతీయుల యొక్క ఐక్యతను సాటి చెబుతూ క్రైస్తవులకు రక్షణ కల్పించాలని మేము తెలియజేస్తూ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాం.